గుడివాడ పట్టణం పద్దెనిమిదో వార్డు కాకర్ల వీధిలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలింతల వసతి గృహాన్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రిజిస్టర్ ని తనిఖీ చేసి వసతి గృహంలోని వంటశాల, హాస్టల్ పరిసరాలను పరిశీలించడం జరిగింది. వార్డెన్ పద్మశ్రీ శ్రీ హాస్టల్లోని సమస్యని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యల పరిష్కారానికి తప్పకుండా చర్యలు తీసుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, తెలుగు మహిళా అధ్యక్షురాలు యార్లగడ్డ సుధారాణి, పద్దెనిమిదో వార్డు టీడీపీ నాయకులు అల్లాడ శ్రీనివాసరావు, మానం రమేష్ పాల్గొన్నారు.
ఏం చదువుతున్నారా? ఎయితా? నువ్వు ఫోర్త్ క్లాస్. ఇద్దరు ఒకేలాగా ఉన్నారు. Seventh class. ఎప్పటి నుంచి ఉన్నావు ఇక్కడ?
నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి చదువుకుంటున్నాను.
ఫిఫ్త్ క్లాస్ నుంచి చదువుకున్నావు. ఓకే, బా బాగుందా? టెన్త్ క్లాస్ వారు ఎవరు లేరా?
సిక్స్టీ వీళ్ళందరూ టెన్తే సార్, సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు.
వీళ్ళంతా బాగా చదువుకున్నా.
అవును
నువ్వు చదువుకైతే పద. టెన్త్ క్లాస్ వాళ్ళు రండి ఎవరో ఒకళ్ళు ఇద్దరు. ఫార్టీ ఫైవ్ దాడతాయా? ఓకే, ఎందుకురా?
నా పేరు సంజయ్.
సంధ్యనా? ఎలా ఉంది మార్కులు? ఎట్లా ఉంది? వాటర్ ప్రాబ్లం సబ్మెర్సిబుల్ పంప్ కావాలంటున్నారు వాళ్ళు దానిలోకి. సో దాని దానికి ఏమవుతుందనేది చూసి ఒకసారి దీంతో చేపిద్దాం. మరి దీన్ని ఏమవుతారు? ఐదు వందలు దాటి వచ్చిన వాళ్ళు నైన్త్లో ఎవరైనా ఉన్నారా?
నైన్త్లో
ఈసారి గట్టిగా చదువుకుంటే మీకు మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది.
మంచి భవిష్యత్తు ఉంటుంది.
బాగా చదవండి, ఉద్యోగాలు చేయండి. ఎవరేమన్నా కానీ ఉద్యోగం అనేది మానద్దు. అయిరా బాగా చదువుతున్నారా? చదువుకున్నాను బాగా. టైం వెరీ గుడ్, చక్కగా నీట్గా ఉందా? అడ్జస్ట్ చేసేస్తాను. పర్ పర్ డే వచ్చి
ఒక్కొక్క బోర్డర్కి ఫార్టీ టూ రూపీస్ సార్, పిల్లకి ఫార్టీ టూ.
ఒక్కొక్క ప పిల్లకి మధ్యలో స్నాక్ అని కూడా అనుకున్నారు లేదా?
స్నాక్స్ కూడా ఉన్నాయి సార్.
మధ్యలో
ఈరోజు మరమరాలు మిక్చర్ సార్. రోజుకు ఒక వెరైటీ చొప్పున స్నాక్స్ ఉన్నాయి సార్.
ఓకే ఓకే,
ఈచ్ బోర్డుకి ఇది వచ్చేసి
స్థానిక బండి ఏదైనా కానీ వెరీ గుడ్ అండి.
ఐదు వందల
అందరికి ఐదు వందలు ఆడతారా నిజంగా? Thank you అమ్మా. నా ఈ మధ్యలోనే ఇంకో ఇంకో రెండో మూడో పెట్టారు అనుకో.
దగ్గర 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 దగ్గరగా వేసిన అయితే రమేష్ గారు చెప్తా ఉంటాను అయ్యా నేను, కొంచెం చూడండి అయ్యా అంటే ఆయన కేకలేస్తారు ఏదైనా.
Thank you అండి.
కృష్ణా జిల్లా గుడివాడ నూతన తహసీల్దార్గా వి రామకోటేశ్వరరావు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా CITY NEWS TELUGU ప్రతినిధితో మాట్లాడారు. గతంలో కృతివెన్ను మండల తహసీల్దార్గా పనిచేశారని, ఎలక్షన్ బాధ్యతల నిర్వహణలో కాకినాడ జిల్లాలో విధులు నిర్వహించి మళ్లీ ఇక్కడకు రావటం జరిగిందని తెలియజేశారు. జేసీ ఇన్స్పెక్షన్ ప్రకారం రెవెన్యూ సేవలను ప్రజలకు సులభతరం అందేలా చేస్తారని తెలియజేశారు. రెవెన్యూ సమస్యలు ఏమున్నా తన దృష్టికి తీసుకుని రావాలని, డిపార్ట్మెంట్లోని సిబ్బందితో కలిసి సమస్యల్ని సత్వర పరిష్కారం చేసే దిశగా పనిచేస్తామని తెలిపారు.
నా పేరు రామకోటేశ్వరరావు. నేను గుడివాడ తహసీల్దార్గా నిన్న ఛార్జ్ హ్యాండ్ చేసుకున్నాను. నేను గతంలో కురుకులు తహసీల్దార్గా పనిచేసి ఎలక్షన్ మీద కాకినాడ జిల్లా వెళ్ళి మళ్ళీ తిరిగి రీపాట్రియేషన్ వచ్చాను. జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత జడ్జి గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆర్ఓపి మీద ఒకటి తీసుకుంటున్నాము, అది ప్రపోజ్ పంపించాలని పంపిస్తున్నాం. అలాగే రేషన్ ఒకటి కల్లా టూ వన్ సిక్స్ నేషనల్ మీద టూ విలేజ్ ప్రపోజ్ ఒకటి పంపించాల్సి ఉంది అర్జెంటుగా, అది ఒకటి పంపిస్తున్నాము. రెవెన్యూ ఐటమ్స్ అన్నిటి మీద స్పీడ్గా చేస్తాము. అలాగే సివిల్ సప్లైస్ మీద కూడా మనకి జేసీ గారి ఆదేశాల ప్రకారం ఐదో తారీఖు కల్లా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేసే మార్గం ఆలోచిస్తున్నాం. దీని మీద వీఆర్ఓలు అందరినీ స్పెషల్ డ్రైవ్ పెట్టాము. ఒక్కొక్క ఎండీకి ఒక్కొక్క వీఆర్ఓని ఎలా అటాచ్ చేసాము, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్అప్ చేసాము. దానివల్ల మేము డిస్ట్రిబ్యూషన్ పెరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఉదయం ఆకస్మిక తనిఖీ చేశారు. ముందుగా హాస్పిటల్ ఓపీ రిజిస్టర్ తనిఖీ చేసి సక్రమంగా మందులు అందుతున్నది లేనిది రోగుల్ని అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్ కు వచ్చిన గర్భిణీ స్త్రీలతో మాట్లాడారు. చికిత్సలు అందించడంలో నిర్లక్ష్యం వహించరాదని, హాస్పిటల్లో ఉన్న సమస్యల్ని తన దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని సూపరింటెండెంట్ ఇందిరాదేవితో ఎమ్మెల్యే రాము అనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
Asia Asia Asia
sir రెండు వందల ఎనిమిది కాకపోతే మనం ఆన్లైన్ చేస్తాం సార్. ఒక టోకెన్ నెంబర్స్ అనేవి జనరేట్ చేసి దాని ద్వారా ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఇచ్చాం సార్.
డాక్టర్స్ ఎప్పటి నుంచి ఎప్పటి దాకా ఉంటారు?
నియోజకవర్గంలోని గ్రామాల అభివృద్ధికి ఇరవై మూడు కోట్ల ఎన్ఆర్జీఎస్ నిధులు మంజూరైనట్లు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. నిధుల సద్వినియోగంపై ఆర్డబ్ల్యూఎస్ మరియు పంచాయతీరాజ్ అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. రోడ్లు మరియు సీసీ డ్రైనేజీలు అభివృద్ధికి పూర్తి స్థాయిలో అంచనాలు రూపొందించాలని అధికారులకి ఎమ్మెల్యే రాము తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ మాజీ chairman Elavarthi Srinivasarao, R W S D E Srinivas, Gudivada rural party అధ్యక్షులు వాసే మురళి, పంచాయతీరాజ్ ఏఈ సూరిబాబు, ఆర్డబ్ల్యూఎస్ మరియు పంచాయతీరాజు ఏఈలు పాల్గొన్నారు.
కాలేజీలో ప్రాబ్లం సార్.
లేదు సార్, మెయిన్ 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 ప్రాబ్లం ఈ ఎస్సీ కాలనీలో హౌసింగ్ కాలనీ స్టార్టింగ్ వచ్చే విఆర్ఓ ఆఫీస్ ఉంటుంది సార్. అక్కడ ఎక్కువ వెయ్యిలో పడిపోతూ ఉంటుంది. సో అక్కడ కొంచెం ప్లేస్ ఉంది సార్. ఈ పాలకూర మొత్తం పెట్టి అక్కడ పైప్ లైన్ ఉంది సార్.
ముందు
వాటర్ పైప్ లైన్ ఉంది సార్. దానికి పక్కన డ్రైన్ వాళ్ళు పెట్టారు సార్. ఆర్ఎండ్ చేశారు సార్. స్ట్రైట్గా మొత్తం అంతా కట్టింది సార్. ఆర్ఎండ్ చేశారు. అది ఒకసారి అంటే స్టాగ్నేషన్ అయిపోయి అంతా అంతా వీడిలో ఉంది సార్.
సిమెంట్ రోడ్ కడతాం, వచ్చి కట్ చేస్తాం.
అన్ని ప్లాన్ చేశారా? అంటే హైట్లు గీట్లు అన్ని చూస్తున్నారా?
ప్లాన్ లెవెల్ తీస్తాం సార్. ప్రపోజల్ పెడితే మనం లెవెల్స్ తీస్తాం సార్.
లెవెల్ లెవెల్స్ నాకు లెవెల్స్ కూడా తీసేసి టోటల్ ప్లానింగ్.
అంటే అది ప్రపోజల్ ఇవ్వాలని అంటున్నారు అనేసి తప్ప ఎకరానికి వస్తే మేము ప్లాన్ వేసి సెక్షన్ అంతా ఎస్టిమేట్ కూడా వేస్తాం మొత్తం.
విలేజ్ ఫైనల్ చేస్తారు. ఆ నీళ్ళు ఆగిపోతే నీళ్ళు అసలు దాటానికి కూడా కుదరదు. అందుకని అదేం చేయాలి, ఈ రెండు నాకు చేసేవాడు. ఇప్పుడు వాళ్ళది కూడా ఇచ్చేస్తే నీళ్ళు వాళ్ళకంతా కొంచెం కొద్ది గొప్ప బెటర్గానే ఉందని మరి చూసి వచ్చేది కదా. ఏది
అంబేద్కర్
అందరికీ ముందు అంటే
పర్లేదు సార్.
అది పర్లేదు. ఎలాగైనా ఎస్సీ కాలనీ అంటే
అది కాదు సార్, ఇది సార్ పాలకూర ఇది హౌసింగ్ కాలనీ, విఆర్ ఆఫీస్ ఉంటుంది స్టార్టింగ్.
ఇది బాగా ఇది ఎక్కడ ఉంది?
రెండింటి మధ్యలో
ఎస్టీ కాలనీ అండి, ఎస్టీ కాలనీ
ఎస్టీ కాలనీ,
విఆర్ఓ ఆఫీస్ స్టార్టింగ్ లో ఉంటుంది సార్.
ఎస్టీ కాలనీ లోపల ఉంది, లోపల ఉంది ఎస్టీ కాలనీ.
లోపల ఉంది. చర్చ్ దగ్గర నుంచి లోపల.
అవును, ఆ కాలనీ మరీ అంత జనాలు కూడా లేదు కదా. ఇంకా
లేదు సార్, అంటే స్టార్టింగ్ లో మాత్రం బాగా
మనం అన్ని చేద్దామంటే మనకి లిమిటెడ్ రిసోర్సెస్ కరెక్ట్గా వాడుకోవాలి కదా నా పాయింట్. ఇప్పుడు బాగా ట్రబుల్ ఉంది కదా.
బాపట్ల జిల్లా మార్టూరు మండలం బొబ్బేపల్లి గ్రామ పరిధిలో ఉన్న ఎర్రమట్టి కొండను జిల్లా ఫారెస్ట్ అధికారి భీమయ్య, సర్పంచ్ లావణ్య భర్త తాలూరి కోటేశ్వర మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో పరిశీలించారు. గత కొన్ని దశాబ్దాలుగా ఫారెస్ట్ రిజర్వ్ గా ఉన్న ఎర్రమట్టి కొండను మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు ప్రోద్బలంతో యథేచ్ఛగా అక్రమ త్రవ్వకాలు జరుపుతున్నారని, అందుకు తగిన రుతువులు చూపించి అక్రమార్కుల బారి నుంచి ఎర్రమట్టి కొండను రక్షించాలని తాలూరి కోటేశ్వర ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేయడంతో స్పందించిన అధికారులు ఎర్రమట్టి కొండను పరిశీలించి పూర్తి వివరాలు సేకరించడం జరిగింది. దీనిపై గ్రామ ప్రజలు తమ హర్షాన్ని వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు N Bheemaiah, district forest officer Bapatla.
ఈరోజు నేను బొబ్బేపల్లి గ్రామం గ్రామం మార్టూరు మండలం దగ్గర ఉన్నటువంటి బొబ్బేపల్లి కొండ ప్రాంతము విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఈ ప్రాంతము కొండ ప్రాంతం అంతా రిజర్వ్ ఫారెస్ట్గా గతంలో మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్లో యాక్ట్ ప్రకారం పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఇది డిక్లేర్ చేసి చేయబడి ఉంది. కాబట్టి దీన్ని వెరిఫికేషన్ చేద్దామని చెప్పేసి వచ్చాను. చాలా కొండంత తిరిగి చూశాను. ఇదంతా తిరిగి చూడడానికి గ్రామస్తులు అయినటువంటి మన బొబ్బేపల్లి సర్పంచ్ గారు కోఆపరేట్ చేశారు, గ్రామస్తులందరూ కూడా కోఆపరేట్ చేశారు. వాళ్ళ సహకారంతో మొత్తం కొండంతా చుట్టూ తిరగడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే, అంతకుముందు మాకు ఇది రిజర్వ్ ఫారెస్ట్గా చేశారు మాకు తెలియదు కాబట్టి వాళ్ళు మైనింగ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం వల్ల చుట్టూ కొండంత తవ్వడం జరిగింది. దీన్ని గ్రామస్తులైనటువంటి సర్పంచ్ గారి సహకారంతో ప్రొటెస్ట్ చేయడం, దాన్ని తవ్వకుండా ఆపడానికి చాలా ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసిన ఫలితాలు కూడా దక్కినాయి. ఈ సందర్భంగా మాకు ఇది ట్రేస్ అవుట్ అవ్వడం ఇంకా మంచి పరిణామం అని మేము భావిస్తున్నాం. ఇక నుంచి ఈ చుట్టుపక్కల పక్కల ఈ గ్రా గ్రానైట్ మైనింగ్ ఏవైతే పర్మిషన్స్ ఇచ్చారో వీటన్నిటికీ క్యాన్సిల్ చేయమని చెప్పి మైనింగ్ ఆఫీసర్ గారికి ఒక లెటర్ రాస్తాము. అదేవిధంగా ఈ ఏరియాని మళ్ళీ రీసర్వే చేయడానికి మా స్టాఫ్తో రీసర్వే చేయించి ఈ మనకి ఏదైతే ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి నూట నలభై ఎనిమిది హెక్టార్ల ఏరియా ఉందో దీన్ని మళ్ళీ బౌండరీస్ ఫిక్సప్ చేస్తాం. ఫిక్సప్ చేసి లోపల ఉన్నటువంటి పట్టాలు, డీకే పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్యాన్సిలేషన్ చేయమని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ రాయడం జరుగుతుంది. ఈ విధంగా దీన్ని మా పరిధిలోకి మా కంట్రోల్లో తెచ్చుకుని ఫర్దర్గా దీన్ని డెవలప్ చేస్తాం. ప్లాంటింగ్ చేసి గ్రీనరీ డెవలప్ చేయడానికి మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.
వసతి గృహం నుంచి బాలికలు ఎందుకు వెళ్లిపోయారు అని ప్రశ్నించినందుకు ఫోటోలు తీసి బెదిరిస్తున్నారని విలేకరి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. శుక్రవారం బాపట్ల జిల్లా చీరాల పట్టణంలోని సాయి ప్యాలెస్ రోడ్ లో ఉన్న బీసీ బాలికల సాంఘిక సంక్షేమ హాస్టల్లో పది సంవత్సరాలు గల ముగ్గురు బాలికలు హాస్టల్ వార్డెన్ ధోరణికి నిరసనగా బయటకు వెళ్లిపోయారు. ఆ బాలికల ధోరణి అనుమానాస్పదంగా ఉండటం గమనించిన మార్కెట్ సెంటర్ లోని డాక్యుమెంటరీ రైటర్ తనకు తెలిసిన ఓ ఛానల్ విలేకరికి విషయం తెలిపారు. ఆ ఛానల్ విలేకరి siti news TELUGU విలేకరికి విషయం తెలుసుకోమని కోరగా వెళ్లి ఆ బాలికను కలిసి విషయం తెలుసుకోవటం జరిగింది. అనంతరం వారిని న్యాయవాది షరీఫ్ నేతృత్వంలో చీరాల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ లో అప్పగించారు. స్పందించిన ఎస్ఐ ఆ బాలికను పోలీస్ సిబ్బందితో హాస్టల్ కి పంపించడం జరిగింది. ఈ విషయమై హాస్టల్ వార్డెన్ పాలపర్తి కోటేశ్వరమ్మను వివరణ కోరగా అందుకు నిరాకరించిన వార్డెన్ తన కుమారునితో కలిసి ఫోటోలు తీసి వార్త బయటకు వస్తే తాట తీస్తామంటూ బెదిరించడం జరిగిందని siti news విలేకరి ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే బెదిరించిన విషయంపై ఎస్ఐకు ఫిర్యాదు చేశారు.
మా అక్కయ్యకి మొన్న మోషన్స్ అయితే సావు కొట్టింది. అసలు ఆ రోజు ఆ
చెప్పండి.
కొడతారు సార్, కొడతాది కొడతాది కొడతాదండి.
ఎవరు కొడుతుంది?
ఎవరు పేరు చెప్ప, పేరు చెప్పి చెప్పండి.
పేరు తెలియదు.
ఆ పేరు తెలియకుండా వాటిని ఎట్లా అయింది ఆమె?
ఏ వార్డెన్ మీ? ఎక్కడ హాస్టల్ మీది?
హాస్టల్
పేరేం పేరు? అసలు పేరు
B C hostel.
B C hostel. ఏం చదువుతున్నారు మీరు?
Seventh seventh
నువ్వు మీ పేర్లు?
Sridevi, Rani.
మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు?
పొలం పొలం
ఏ ఏ ఊరు మీది?
జరుగులు జరుగులు
మీది
మా ఇక్కడ చీర
చీరాల. చీరాల ఎక్కడ?
కారం చెట్టు గేట్ కట్టానికి
కారంచేడు గేట్. మీదమ్మాయి పత్తిపాడ.
మాది పత్తి
ఏం కులమా మీది?
మీరు వచ్చేటి వెళ్ళాలని వచ్చారు మరి బయటికి.
మీ కమ్యూనిటీ, మీ కులం, క్యాస్ట్
క్యాష్
భయం లేదమ్మా,
చెప్పు.
ఏం కాదులే చెప్పు.
ఏం భయం లేదు.
బాగోపోతే ఏం కాదు, వెళ్తే స్కూల్కి
ఇంకా.
ఏమంది?
బాగోలేదు మేడం అంటే వెళ్ళండి మా వెళ్తున్నా అట్లా అని.
ఆ, ఏం బాగలేదు మీకు?
సార్ నాకైతే మొన్నటి నుంచి stomach problem sir, stomach
జ్వరం, stomach problem. హాస్పిటల్లో చూపించలేదా?
చూపి మొన్న బిళ్ళ వేసుకున్నప్పుడు చెప్తే ఏమి అనేది కొట్టింది. అదిగో స్కూల్కి వెళ్ళమని చెప్పినామని కొట్టింది.
కొడుతుంది వార్డెనేనా కొడుతుంది మమ్మల్ని? ఆ, ఏం పేరు ఆమెది?
ఏం పేరు అమ్మా వాడని పేరు?
పేరు
పేరు తెలియదు. ఎక్కడ మీ హాస్టల్?
ఏం పేరు?
ఎక్కడ?
పేరు బీసీ హాస్టల్.
బీసీ హాస్టల్ ఎక్కడ ఉంది అది?
సాయి ప్యాలెస్ రోడ్లోనా?
ఏం చదువుతున్నారు మీరు?
Sixth seventh
Sixth, seventh, seventh.
seventh.
మీ పేర్లు?
Lakshmidevi, Rani, Anila.
Macherla మండలం నాగార్జున సాగర్ లో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ శుక్రవారం పర్యటించారు. ఎన్డీఏ ప్రభుత్వం సాగర్ లో నూతనంగా పద్దెనిమిది వందల ఎకరాల్లో విమానాశ్రయం ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన నేపథ్యంలో కలెక్టర్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. అనంతరం విమానాశ్రయం ఏర్పాట్లకు కావాల్సిన భూముల్ని పరిశీలించారు.
జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య నూట నలభై ఎనిమిదో జయంతి సందర్భంగా నర్సరావుపేట పట్టణంలో నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు. మేదరమెట్ల అంజమ్మ మస్తాన్రావు మహిళా కాలేజీ ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండా ర్యాలీ ఏర్పాటు చేశారు. పిఎస్సి కాలేజీ నుంచి గడియార స్తంభం వరకు ర్యాలీ నిర్వహించారు. దేశానికి పింగళి వెంకయ్య అందించిన సేవలను కొనియాడటం జరిగింది. అంతటి దేశభక్తి కలిగిన వ్యక్తి జయంతి వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అన్నారు. ఈ కార్యక్రమంలో college chairman Seshagirirao, college director Sravya, Kapilavai Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ స్వాతంత్ర పోరాట యోధుడు మరి మాన్యశ్రీ పింగళి వెంకయ్య గారు ఈ భారతదేశానికి జాతీయ పతాకాన్ని అందించిన గొప్ప వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడంటే మనం అందరం కూడా గర్వపడాలి. మరి అటువంటి అవకాశం, అటువంటి మరి గర్వపడదగ్గ అవకాశం మరి మన ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లాకు రావటం, మరి పింగళి వెంకయ్య గారు ఏదైతే జాతీయ జెండాను సృష్టించారో మరి అది మనకి దక్కడం అనేది చాలా గొప్ప విషయం. జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. కాషాయము, తెలుపు, ఆకుపచ్చ రంగు, మధ్యలో అశోకుడు ధర్మచక్రాన్ని కూడా పెట్టడం జరిగింది. అంతకుముందు పింగళి వెంకయ్య గారు మన గాంధీ గారు చెప్పినట్టు రాట్నాన్ని పెట్టడం జరిగింది. తర్వాత నెహ్రూ గారు దాన్ని మార్చి అశోకుడు ధర్మచక్రం పెట్టారు. అందరికీ ఆమోదయోగ్యంగా ఆ రోజు జెండా రూపకల్పన చేయడం జరిగింది. ఈ రూపకల్పన కూడా పంతొమ్మిది వందల పదహారులో చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో దీన్ని ఆమోదించి మన జాతీయ జెండాగా అందరం కూడా ఆమోదయోగ్యం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఒక మహానుభావుడు మరి జాతీయోద్యమంలో పాల్గొన్న పింగళి వెంకయ్య గారిని వాళ్ళ జయంతి వారు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మరి ఎంఎం కాలేజీ మేదరమెట్ల శేషగిరిరావు గారు కానీ, మరి పిఎన్సి కాలేజీ ప్రిన్సిపాల్ గారు, చైర్మన్ గారు కపిల విజయ్ కుమార్ గారు, మరి అందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి వ్యక్తి గురించి మనం తెలుసుకుంటా ఉంటే ఇవాళ చదువుకునే బిడ్డలందరూ కూడా ఈ జాతీయ జెండా ఎక్కడ ఎవరు సృష్టించారు, ఎవరు దీన్ని తయారు చేశారు, ఏ విధంగా మనకి ఇటువంటి అవకాశం వచ్చిందని ఒక చరిత్ర తెలుసుకోవడానికి ఈ అవకాశం రావడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా దాన్ని న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, చక్కగా చేయాలి. ఎందుకంటే చదువుకునే బిడ్డలందరూ కూడా ఇటువంటి క్వశ్చన్స్ రేపు సివిల్స్ లో కానీ వీటిలో గ్రూప్ వన్లో రావచ్చు. కాబట్టి జాతీయ జెండా సృష్టికర్త ఎవరైనా అడిగినప్పుడు క్వశ్చన్ లో ఈ పిల్లలు.
పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలోని అమరావతి మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీపీ మేకల హనుమంతరావు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగా ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అవినీతికి తావులేదని ఆయన అధికారుల్ని హెచ్చరించారు. ఈ సర్వసభ్య సమావేశంలో అమరావతి మండల ప్రజా పరిషత్ వైస్ ప్రెసిడెంట్ మంగిశెట్టి శ్రీనివాసరావు, అమరావతి మండల తెలుగుదేశం నాయకులు జానీ, పల్నాడు జిల్లా బీజేపీ అధ్యక్షులు ఆలోకం సుధాకర్ బాబు, అమరావతి మండల జనసేన పార్టీ అధ్యక్షులు వాకా అఖిల్, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీ మెంబర్లు, తెలుగుదేశం నాయకులు కన్యాదార వసంతరావు, బవిరిశెట్టి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
బాగా కంప్లైంట్స్ ఉన్నాయండి. రైతులు మీ వద్దకి ఏదైనా కంప్లైంట్ తీసుకొస్తే ఇమీడియట్లీ దాన్ని షార్ట్ అవుట్ చేసి చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రైతు వారి భూమి వారి భూమి సర్వే నెంబర్ తప్పడితేనో లేదా పాస్బుక్ ఎక్కకపోతేనో మీ దగ్గరకు వస్తాడు. వాళ్ళు రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటారండి. అధికారులందరికీ ఒక హెచ్చరిక, మా నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా తీసుకున్నట్టు కనుక ఒక అధికారి మీద కంప్లైంట్ వస్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అధికారులకు ఎందుకు చెప్తున్నానంటే గత ఐదు సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి చెప్తున్నాను. మీరు అటువంటి వాళ్ళం కాదని కొంతమంది కావచ్చు, కొన్ని జరుగుతున్నాయి. ఇప్పుడే నేను దారిలో వస్తానన్నాను. ఒక అధికారి పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడంట. అదేమంటే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకుంటున్నా అంటున్నాడంట. అది ఆ అధికారిని నిలదీసి చేస్తాం. పంచాయతీ సెక్రటరీ డిపిఓ సార్, డిపిఓ ఎండిఓ పంచాయతీ.
దుర్గి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వటం పట్ల దుర్గి మండలం ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మరియు దుర్గి మండల ఇన్ఛార్జి పులిమెల్ల అన్నారావు ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం, అదేవిధంగా ప్రధానమంత్రి మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఫలితంగా సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రాష్ట్రాలు షెడ్యూల్ కులాల్ని విభజించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటం పట్ల సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ దుర్గి మండల కేంద్రంలో స్వీట్లు పంచుకుని బాణాసంచలు కాల్చడం జరిగింది. కార్యక్రమంలో రాయపాటి ప్రసాద్ రాజు, ప్రశాంతి, వెంకయ్య తదితర ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చిన దాని సందర్భంగా మేము మాదిగ అందరం స్వీట్లు పెంచుకుంటున్నాం. మరి ఈ వర్గీకరణ అనుకూలంగా అన్ని ఉద్యోగ రంగాల్లో కానీ, మరి విద్యా రంగంలో కానీ, అన్ని రంగాల్లో అన్నిటికీ సంక్షేమ పథకాలు ఇవన్నిటిలో మరి ఈరోజు మాకు సుప్రీంకోర్టు మంచి తీర్పు ఇచ్చిన దానికి ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ముందుగా మందకృష్ణ మాదిగ గారికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, జై మాదిగా. మరి బాబు జగజ్జీవన్ రావు గారు వీళ్ళు సాధించిన రిజర్వేషన్ ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ నాలుగు విభజనగా నాలుగు రకాలుగా విభజించారు. దాని గురించి ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు నిమిత్తం మేము స్వీట్ వాటర్ పంచుకుంటూ పండుగ చేసుకుంటూ మాట్లాడు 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 రెండు మాటలు మాట్లాడు. మాట్లాడు. ఓకే, thank you, close చేయి.
రెంటచింతల మండల కేంద్రంలో మాదిగల ఉపకులాల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు సందర్భంగా రెంటచింతల మండలంలో విజయోత్సవ సభకు పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు గుడిపర్తి శ్రీనివాసరావు మాదిగ పాల్గొని మాట్లాడారు. గత ముప్పై సంవత్సరాలుగా మాదిగల అభివృద్ధికి సమాజంలోని పీడిత వర్గాలకు అండగా నిలబడి ఎన్నో అవమానాలు, ఆటుపోట్లు ఎదుర్కొని పోరాటం చేస్తే నిన్న వచ్చిన తీర్పుతో కొంత ఊరట లభించిందని తెలియజేశారు. ఈ సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ, మందకృష్ణ మాదిగ, చంద్రబాబు నాయుడు చిత్రపటాలకి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచిపెట్టి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఎంఎస్పీ మండల అధ్యక్షులు జె ఎర్ర వెంకయ్య మాదిగ, టౌన్ అధ్యక్షులు టి మరియబాబు మాదిగ, సీనియర్ నాయకులు ఏ అంబయ్య మాదిగ, కర్ర ముసలయ్య మాదిగ, డి మరియదాసు మాదిగ, అనిల్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్. జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వెనుకబడితనాన్ని గుర్తించి మా మా యొక్క అవకాశాన్ని, మాకు రావాల్సిన అవకాశాన్ని మాకు ఇవ్వాల్సిందిగా మేము చేసిన డిమాండ్కి, మేము మా కోరికను మన్నించి సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తూ, అలాగే సమాజంలో ఎప్పటిలాగానే అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని వర్గాల ప్రజలు ఎప్పుడైతే మీ గతంలో ఏ విధంగా అయితే ఉన్నామో రాబోయే రోజుల్లో కూడా దళితుల ఐక్యత కోసం కృషి చేస్తాం. కృష్ణమాదిగ నాయకత్వంలో రాబోయే రోజుల్లో దళితుల ఐక్యత కోసం కృషి చేస్తాం కృషి చేస్తాం. అలాగే అదే దిశగా అవుతాం. మాలా మాదిగలు కలిసి ఎంత ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ అవకాశం మాకు ఏదైతే మా యొక్క కోరికని మాకు ఆకాంక్ష అందించి మాకు ఇవాళ వర్గీకరణ సాయం పెట్టినటువంటి మాదిగ నేత మాదిగ మహాత్ముడు మానసి మందకృష్ణ మాదిగ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మేము ఆయన గత ముప్పై ఏళ్ళుగా గత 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 ముప్పై సంవత్సరాలుగా ఈ జాతిలో పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డ ఈ జాతిని సమాజంలో ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడం కోసం అనేక పోరాటాలు, తన కుటుంబాన్ని త్యాగం చేసి ఆయన ఇవాళ ఇవాళ చేసిన త్యాగం మాది జాతి యావత్తు కూడా మాది జాతి ఉన్న జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ గారు.
సభకు నమస్కారాలు. వేదికలు అలంకరించినటువంటి పెద్దలకును, అలాగే విద్యార్థిని విద్యార్థులకును, స్టూడెంట్కును, అలాగే మరి మండల ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మందకృష్ణ మాదిగ గారు మరి ముప్పై సంవత్సరాల నుండి అలుపెరకని పోరాటం చేసి మాదిగలను ఐక్యం చేసి అనేక రాజకీయ నాయకులను ఐక్యం చేసి మరి దేశంలోనే ఢిల్లీలోనే మరి ఈ యొక్క ఎంఆర్పిఎస్ జెండాను ఎగరవేసినటువంటి ఘనత మన మాదిగ సోదరులకే ఉంది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమం చేసేటప్పుడు చాలా మంది హేళన చేశారు, బలహీనం చేశారు, మరి వాడు స్వార్థపరుడు, డబ్బు సంపాదించుకుని అనేక విషయాలు మాట్లాడటం జరిగింది. అయినా గాని అలుపెరగకుండా ఎవరు ఏమైనా సరే నా మాదిగ జాతి నాకు కావాలి, నా గర్వకారణం, నేను అనుకున్న రీతిలో ఏబిసి వర్గీకరణ చేసి మాదిగలకు నేను తోడుండాలనే ఉద్దేశంతో మరి మందకృష్ణ మాదిగ గారు ఈ ముప్పై సంవత్సరాలు కూడా అనేక రాజకీయ నాయకుల్ని కలిసి అనేక విన్నపములు చేసి ఆ ఉద్యమం చేస్తూ కూడా మరి వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు కూడా పెన్షన్ పెరగాలి, ఈ పెన్షన్ ఇస్తే సాల్తం లేదని మరి అనేక ఉద్యమాలు చేసి వారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.